నగర్ యాభై వార్డులో ఈరోజు భాస్కర్ నగర్ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు నాంది పలికం. ఈ సంవత్సరం నుంచే ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి భాస్కర్ నగర్ కాలనీలో ఉన్న పెద్దలందరూ కూర్చుని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ వినాయక చవితులు చేసుకుంటున్న వారికి అందరికీ ఉచితమైన కరెంట్ ఇవ్వాలని చెప్పి ఓ జీవో ఇవ్వడం చాలా హర్షించదగిన విషయం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, అలాగే లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా నడిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుడిని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రాజకీయ నాయకులు కానీ భాస్కర్ నగర్ కాలనీ వాసులకు అందరికీ వినాయ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు భాస్కర్ నగర్లో చేపట్టిన గణేష్ ఉత్సవ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్ర ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, ప్రతి ఒక్క స్నేహితులకి, ఈ కమిటీ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈ సంవత్సరం మొట్టమొదటిగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున ఈ కార్యక్రమం ఈ తొమ్మిది రోజులు కూడా మహా అద్భుతంగా ప్రతిరోజు కూడా చేపట్టి ఈ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక ఒక ఉత్సాహాన్ని, ఒక దైవత్వం మీద ఉన్న నమ్మకాన్ని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించ రూపొందించబడ్డాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ గణేష్ ఉత్సవ కమిటీ మద్దతు తెలపాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ గణేష్ ఉత్సవ కమిటీని ఒకసారి సందర్శించి ఆ వినాయకుల వారి ఆశీస్సులు తీసుకోవాలని మరొక్కసారి తెలియజేస్తూ, ఈ తొమ్మిది రోజులు కూడా సాంస్కృత సాంస్కృతంగా ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేయాలో మన ధర్మం ప్రకారంగా, గణేష్ పద్ధతి ప్రకారంగా ఆచారంలో ప్రతి కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమః. మొదటిసారి భాస్కర్ నగర్లో ఈ భారీ ఎత్తున వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. వరసిద్ధి వినాయకుడిని మేము అందరం కొలుచుకుంటున్నాం. అలాగే ఇక్కడ భాస్కర్ నగర్ వాసులందరూ కూడా కలిసి మేమందరూ కూడా ఈ పూజని చేసుకోవడం జరిగింది. ఇక్కడికి అతిరథ మహారథులందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది వెళ్తున్నారు. ఎంతో ఆనందంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము చేయాలని సంకల్పం అనుకున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి చేసుకుంటాం. తొమ్మిది రోజులు స్వామివారిని ఇక్కడ నిలుపుకొని మేము పూజించుకొని ఆయన ఆశీస్సులు మాకు, మా కుటుంబ సభ్యులకి, అలాగే మా స్నేహితులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యత్ర విద్వాన్ తమేవం విద్వాన్ కృత ఇహ భవతి నాన్యః పంథాయ నాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం పరమాన్ నిత్యం విశ్వం నారాయణం హరిం. అమ్మ దంపతులుగా ఉంటే దంపతులుగా విశ్వమేవేదం పురుషస్తద్విష్ణుదేవతే తదం విష్ణుస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమందిరం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాన ధ్యానం నారాయణ పరః యత్ర కించ.